హాయ్ అండి, welcome to Anu creation. ఈరోజు వచ్చేసి మనకి బ్లౌజ్ కటింగ్ అయితే చేసేసుకుందామండి. ఆది బ్లౌజ్తోనైతే కటింగ్ చేసేసుకుందాము. full video అయితే ఉందండి, ఇంకా స్కిప్ చేయకుండా చూడండి. మొత్తానికైతే పెద్ద సైజ్ బ్లౌజ్ అండి ఇది. ఇక నేను కట్ చేసే విధానం అయితే చూడండి వీడియో అనేది. ఇక్కడ వచ్చేసి చూడండి, ఆ లైనింగ్ అయితే తడిపేసి ఆరబెట్టేసుకున్నాం కదా. ఇక్కడ మనం సాఫ్ట్గా అనుకొని మనం ఇలా లైనింగ్ అనేది స్ట్రేట్గా అయితే తీసేసుకోవాలి. మనం పోగులు అనేది స్ట్రేట్గా వచ్చినప్పుడు మనం చేతులు కానీ బ్యాక్ సైడ్ కానీ ముడత రాకుండా మన క్లాత్ అనేది మనం క్లాత్ ముడత రాకుండా మనకి కుట్టినా కానీ ముడత రాకుండా అయితే వస్తుందండి. చూడండి, ఇక్కడ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ స్ట్రేట్గా మనము పిల్స్ ఉంటాయి కదా, అక్కడ నుండి పట్టుకొని మనం షోల్డర్ వరకు అయితే ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. లెంత్ అనేది ఎంత వచ్చిందో మనము మన ఆది బ్లౌజ్తో ఎంత ఎలాగిచ్చారో అలాగైతే పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నడుము లూజ్ అండి. మనం నడుము కూడా మనం టైట్ ఫిట్టింగ్ రెండు సమానంగా అనుకొని అయితే ఇలా మార్కింగ్ వేసుకొని ఒకటి ఎక్స్ట్రా మనకు వన్ ఇంచ్ మంద మనం మధ్యలో అయితే ఫిల్టర్ అనేది పెడతాం కదా, దానికోసం ఎక్స్ట్రా అనేది పెట్టేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ మన కచ్చ కోసం అనేది పెట్టేసుకోవాలి. అదే విధంగా మనము పైన మన బ్యాక్ పార్ట్ లెంత్ అనేది మనకు సంక వరకు అయితే ఎంత లెంత్ ఉంటుందో అంతే దాన్ని బట్టి అయితే మనం ఇలా పెట్టేసుకొని మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనము మధ్యనలకి అయితే ఒకటి, మన కచ్చా కోసం అయితే ఒకటి, ఇలా రెండు మార్కింగ్లు అయితే వేసేసుకోవాలి. షోల్డర్ కాడ అదే విధంగా పట్టేసుకొని మన షోల్డర్ జాయింట్ మన షోల్డర్ కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మన నెక్కుకు నెక్ అనేది రౌండ్ అనేది మన ఎంతవరకు ఉంటుంది అనేది డీప్ అనేది దీన్ని బట్టి చూస్తే చాలా పర్ఫెక్ట్గా ఈజీగా అయితే అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ మనకి ఎంత లెంత్ వస్తుంది అనేది చేతితోనైతే మనం బ్లౌజ్తోనే కుడతాను కదా, టేప్ సాయం లేకుండా మన ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా అంతే సైజ్ అయితే వస్తుంది. ఇక్కడ వచ్చేసి మన రౌండ్గా అయితే లేదు కదా, అందుకోసమని ఈ బ్లౌజ్ అయితే మనం పక్కకు పెట్టేసి టేప్తోనైతే తీసేసుకుందాం. చూడండి, ఇక్కడ మనం షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ వరకు అయితే ఉంది. మన పెద్ద సైజు కొంచెం పెద్ద సైజు వాళ్ళకి సిక్స్ ఇంచెస్ వరకు అయితే తీసేసుకోవాలి షోల్డరు. మనం కచ్చతోనమైనా రెండు మార్కింగ్లు అయితే వేసేసుకున్నాం కదా. ఇక్కడ మనం సంక డౌన్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలండి. మనం కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి, ఎందుకంటే మనకు సంక కాడ కొంచెం చెస్ట్ మన చెస్ట్ కాడ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనము సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు అయితే తీసేసుకున్నాము. ఇక్కడ చంక అనేది మనము length one and half inch one inch వరకే తీసేసుకోవాలండి. ఎందుకంటే మనం లోత్ అనేది ఎక్కువ తీసుకోవడం వల్ల ముడత అనేది తక్కువగా వస్తుంది, ఎక్కువ రాకుండా మనం ముడత అనేది రాకుండా ఉంటుంది. ఇక్కడ మన షోల్డర్ అనేది మనకు టూ అండ్ హాఫ్, మరి షోల్డర్ పట్టి కోసం అయితే మనము త్రీ ఇంచెస్ ఇలా తీసేసుకున్నాం కదా. మనకు లెంత్ నెక్ లెంత్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఉందండి. ఇక్కడ మనకు కింద డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ వరకు అయితే మార్కింగ్ చేసేసుకున్నాము. అదే విధంగా ఇలా మార్కింగ్ చేసేసుకొని చూడండి, ఇక్కడ మార్కింగ్ చేసేసుకున్నాం కదా. హాఫ్ ఇంచ్తోనైతే ఇలా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. ఒక చిన్న పావు ఇంచు మందం అయితే బయటికి ఇలా మార్కింగ్ వేసేసుకున్నాం అంటే డీప్ నెక్ రౌండ్గా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది.
షోల్డర్ కూడా ఇలా జారకుండా మనం క్రాస్గా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కింద మనం ఏమున్నా ఎక్స్ట్రా అయితే వదిలేసి మనం మార్కింగ్ అయితే వేసేసుకుంటాం కదా. మనం మార్కింగ్ వేసేసుకున్న తర్వాత మనం మొత్తానికి ఇలా మనం మార్కర్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి టేప్ సాయంతో ఎంత ఉంది అనేది మనం మొత్తం మెజర్మెంట్ అనేది కట్ చేసుకోకముందు అయితే ఇలా మనం మార్కింగ్ వేసుకొని మొత్తం ఖర్చుతో కలిపి అయితే మార్కింగ్ వేసేసుకోవాలండి. మొత్తానికి నేనైతే ఈ విధంగా అయితే మార్కింగ్ వేసి కట్ చేస్తానండి. బ్లౌజు పర్ఫెక్ట్గా అయితే మనకు ఆది బ్లౌజ్తోని కట్ చేసి కుట్టినామంటే పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. మన బ్లౌజ్ అనే కనుక మనం కట్ చేసి మనం పర్ఫెక్ట్గా కుట్టించినామంటే మన బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటే కస్టమర్స్ అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తారండి. అబ్బాయి ఇక్కడ అమ్మాయి చాలా బాగా కుడుతుంది, మనకే మనకు నచ్చినట్టుగా కుడుతుంది కదా అన్నట్టుగానే వస్తూ ఉంటారండి. చూడండి, ఈ బ్లౌ ఈ బ్లౌజ్ ఇచ్చిన అమ్మాయి అయితే మనం ఒక్కోసారి అయితే ఒక బ్లౌజ్ ఇచ్చి కుట్టమని చెప్పారు. అప్పటి నుండి అయితే మరి నా దగ్గరనే కుట్టించుకుంటున్నారు. ఎందుకంటే మనం ఎక్కడ కుదిరిన బ్లౌజులు అనేది తన దగ్గరనే కుట్టించుకుంటారండి. అందుకోసమని చూడండి, ఇక్కడ వచ్చేసి మొత్తానికైతే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది కట్ చేశాను. చూడండి, ఇక్కడ మనం నెక్ అనేది కట్ చేసుకోవట్లేదు కదా. మనకి ఇక్కడ మనం ఎక్కడైతే మన డాట్స్ అనేది పెట్టుకున్నామో అక్కడైతే మనం ఒక కచ్చ అనేది తీసేసుకోవాలి. మార్కింగ్ వేసేసుకున్నట్టుగా రౌండ్ షేప్ అనేది కట్ చేసుకొని మొత్తానికి ఏమున్నా చూడండి, ఇక్కడ మనము మధ్యలో డాట్ అనేది వేస్తాం కదా, అక్కడ కూడా కట్స్ అనేది చేసుకున్నామంటే స్ట్రైట్గా ఇలా మన షోల్డర్ నుండి అయితే ఫోర్ ఇంచెస్ వరకు అయితే తీసేసుకొని మనం మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మన నెక్ అనేది కట్ చేసేట్లేదు, ఎందుకంటే నేను నెక్ కట్ చేయకుండానే మొత్తానికి నేను లైనింగ్తోనైతే కట్ చేయనండి. ఎందుకంటే మనం ఒరిజినల్ మీద వేసినప్పుడు రౌండ్ షేప్ అనేది వస్తుందండి. అందుకోసమనే ఈ విధంగా అయితే నేను ఈ కటింగ్ అయితే చేస్తాను. చూడండి, ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కోసం, హ్యాండ్స్ పార్ట్ కోసం అయితే మనం క్లాత్ అనేది పడుతుంది ఎక్స్ట్రా. ఆ క్లాత్ పడడానికి చూడండి మనం ఇలా అయితే ఫోల్డింగ్ అయితే చేసేసుకుందాము. మన క్లాత్ అయితే ఈజీగా అయితే పడేసుకుంటాం కదా. ఇక్కడ మన లెంత్ వచ్చేసి మనకి ఏమన్నా ఎక్స్ట్రా అనేది తీసేసుకొని హ్యాండ్ లెంత్ అనేది చూసేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ అనేది మనకు అందులో డిజైన్ వచ్చిందండి. ఆ డిజైన్ బట్టి అయితే మనం పెట్టమన్నారు. ఇక్కడ టెన్ ఇంచెస్ వరకు అయితే హ్యాండ్ లెంత్ అనేది తీసేసుకున్నాను. ఇక్కడ మనం ఫస్ట్ అయితే మనం పీసెస్ను మనం సమానంగా అయితే కట్ చేసుకొని మన హ్యాండ్ లెంత్ అనేది తీసుకోవాలి. చూడండి, ఇక్కడ మన హ్యాండ్ లెంత్ మన మాది బ్లౌజ్తో కొలిస్తే మన సంఖ అనేది ఎంత వచ్చింది అనేది మళ్ళీ మెజర్మెంట్ అనేది తీసేసుకొని ఒకసారి పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది అయితే ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకొని అయితే కట్ చేసుకోవాలి. ఒక్కసారి కట్ చేసినామంటే మళ్ళీ అయితే మనము ఏం చేయలేము కదా, అందుకోసమనే ఒకటికి రెండు సార్లు అయితే కట్ చేసుకొని బ్లౌజ్ అనేది కుట్టి కుట్టాలి. లేకుంటే మాత్రం మన ఫిట్టింగ్లోని కాదు కటింగ్లోని కూడా పోతుందండి. చూడండి, ఇక్కడ వచ్చేసి మనం హ్యాండ్ లెంత్ వచ్చేసి ఇక్కడ మనం టెన్ ఇంచెస్ వరకు అయితే తీసేసుకున్నాను. మనం ఈజీగా అయితే మనకు నాకు డౌట్ వచ్చింది, అందుకోసం అయితే మళ్ళీ ఒకసారి కొలుచుకుందామని కొలిసాను. కొలిస్తే మాత్రం టెన్ ఇంచెస్ వరకు అయితే వచ్చేసింది. ఇక్కడ టెన్ ఇంచెస్ వరకు పర్ఫెక్ట్గా మనం ఏది ఎంతవరకు ఉందా అనేది ముందుగా అయితే చెక్ చేసుకోవాలండి. లేకపోతే మాత్రం మనకు మొదటికే మోసం వచ్చినట్టుగా అవుతుంది. చూడండి, ఇక్కడ టెన్ ఇంచెస్ వరకు అయితే వచ్చేసింది కదా. టెన్ ఇంచెస్ స్ట్రైట్గా అయితే మనం ఇలా మార్కింగ్ అనేది వేసేసుకున్నాను. హాఫ్ ఇంచ్ మనం ఖర్చుతో కలిపి టెన్ అండ్ హాఫ్ అయితే ఇంచెస్ పెట్టాను. ఇక్కడ సంక డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసేసుకున్నాను. మొత్తానికైతే ఇలా మన మార్కింగ్ నైన్ ఇంచెస్ వరకు మనకి టైట్ ఫిట్టింగ్ కోసం అయితే మనం నైన్ ఇంచెస్ ఇక్కడ నైన్ ఇంచెస్ వరకు అయితే మనం తీసేసుకున్నాం. చూడండి, ఇక్కడ మన మొత్తానికి ఇలా మన సంక అనేది మనకు డా అతుకులు పడతాయి కదా, మన క్లాత్ అనేది సరిపోతలేదు కాబట్టి మన మార్కింగ్ అనేది వేసేసుకొని తర్వాత మనకి ఇలా మార్కింగ్ వేసేసుకున్నాను. ఫస్ట్ టైట్ కింద చేతులు టైట్ ఫిట్టింగ్ కోసం, ఇలా మన ఎక్స్ట్రా క్లాత్ కోసం ఇలా మొత్తానికి మార్కింగ్ అనేది వేసేసుకోవాలండి. చూడండి, మన టూ ఇంచెస్ ఇట్లా మనం స్ట్రైట్గా తీసుకొని సంక అనేది డౌన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోయినప్పుడే మనం భుజాల మీద అనేది షోల్డర్ అనేది ఇట్లా ఉబ్బెత్తుగా రాకుండా నీట్గా అయితే వస్తుంది. ముందు భాగం అనేది ఏ విధంగా డౌన్ తీసుకుంటామో అదే విధంగా మన డౌన్ అనేది వస్తూ ఉంటుంది. ఇక్కడ మనకు కొంచెం లావుగా ఉన్నారు కాబట్టి మనకు లోతు అనేది చేతిలో కంపల్సరీగా లోతు అనేది తీస్తూ ఉంటాం కదా, పావించి మందము. ఆ పావించి మందం అయితే తీసేసుకోవాలి. మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. పావించి లోతుకైతే మనం కటింగ్ చేసేసుకోవట్లేదు, ఎందుకంటే మనము ఇక్కడ క్లాత్ అనేది అతుకుపడుతుంది కదా, మన క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ అనేది యూస్ అవుతుంది కాబట్టి మనము ఇక్కడైతే నేనైతే లోతు ఇప్పుడే కట్ చేయట్లేదు. మనం కుట్టేటప్పుడు అయితే మనం క్లాత్ తీసుకొని అయితే కుడతాం కదా, అప్పుడైతే కట్ చేద్దామని వదిలేసాను. చూడండి, ఇక్కడ మనం స్ట్రేట్గా మనం మార్కింగ్ అనేది వేసుకున్నాం కదా, మార్కింగ్ వేసుకున్న విధానంగా మొత్తానికైతే కటింగ్ చేసేస్తాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మన ఫ్రంట్ భాగం అండి. ఫ్రంట్ భాగం అయితే మనం ఎక్కడ క్రాస్ వస్తుంది అనేది ఇక్కడే ఉంటుంది. క్రాస్ పీస్ అయినా కంపల్సరీగా తీసేసుకోవాలి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇంకా క్రాస్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళకి, సన్నగా ఉన్న వాళ్ళకి స్ట్రైట్గా తీసుకున్నా కానీ పర్లేదు, కానీ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, లావుగా ఉన్న వాళ్ళకి మాత్రం క్రాస్ పీస్ తీసుకున్నామంటే పర్ఫెక్ట్గా షేప్ అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ టూ ఇంచెస్తోని పైకి ఫోల్డ్ చేసేసుకొని బ్యాక్ పార్ట్ వేసి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. మనకి ఇక్కడ వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ అనేది ఎక్కడ వస్తుంది అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ చెక్ చేసుకున్నాం కదా, ఇక్కడ చెక్ చేసుకొని మనము ఈ విధంగా క్రాస్ అనేది పెట్టేసుకోవాలి. ఎటు మూలలు ఉంటే మూలల మీద షోల్డర్ అనేది పెట్టేసేయాలి. ఇలా పెట్టేసినామంటే మనము చూడండి, ఇక్కడ మనం పెట్టేసినాం కదా, ఇక్కడ మనం షోల్డర్ అనేది పెట్టేసి మనకి ఎక్స్ట్రా అతుకుపడుతుంది అనేది మనం కూడా ఇక్కడ మన క్లాత్ తక్కువ ఉంది కాబట్టి మనం తక్కువ క్లాత్తోనే అయితే అడ్జస్ట్ చేస్తాను కదా. ఇక్కడ మన ఫ్రంట్ పార్ట్ కూడా మనకు జాయింట్ అనేది పడుతుంది. ఆ విధంగా అడ్జస్ట్ చేసి అయితే ఇస్తాము. కొంతమంది ఎట్లా అంటారంటే తక్కువ క్లాత్ తీసుకొచ్చి మనకి అవుతుంది కదా అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి ఎక్కువ సైజు ఉన్న వాళ్ళకి తక్కువ క్లాత్తో కుట్టాలంటే చాలా కష్టమే అవుతుంది కదా. చూడండి ఇక్కడ మొత్తానికి మార్కింగ్ ఇలా వేసేసాను ఎక్స్ట్రా ఖర్చుతోనైతే మొత్తానికి. ఇక్కడ బ్యాక్ పార్ట్ వచ్చేసి కింద బ్యాక్ పార్ట్ ఉంది కదా, మన ఫ్రంట్ పార్ట్ అనేది ఇక్కడ జాయింట్ అయితే పడుతుంది. ఆ జాయింట్ అయితే మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. తర్వాత అయితే మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ విధంగా మార్కింగ్ వేసేసుకుని ఒకసారి బ్యాక్ పార్ట్ అనేది మళ్ళీ వేసి కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసేసుకోవాలండి. చాలా అయితే పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి ఫ్రంట్ పార్ట్కు మనకి రౌండ్ నెక్ అయితే కట్ చేసుకోవాలి కదా. రౌండ్ నెక్కి సిక్స్ అండ్ హాఫ్ అయితే మనం ఇలా సాధారణంగా మార్కింగ్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఆది బ్లౌజ్ పెట్టకుండా మనం ఇప్పుడు చూడండి ఆది బ్లౌజ్తోనైతే మనము ఇలా మనం ఎక్కువ షోల్డర్ అనేది ఎక్కువ రావడానికి మనకు సిక్స్ అండ్ హాఫ్ పైననే ఇట్లా మనకు కష్ట అనేది ఇచ్చేసుకోవాలి రౌండ్గా రావడానికి. చూడండి ఇక్కడ మనకి ఏ విధంగా మనం కింద చెస్ట్ లూజ్కి అయితే మనం కట్ చేసుకుంటాం కదా, ఉక్సు పట్టి కాజాల పట్టి కాడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా అనేది కట్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకొని ఇలా క్రాస్గా తీసేసుకోవాలి. చూడండి ఇక్కడ వచ్చేసి మనకి మనం ఏ విధంగా అనేది పెట్టేసామో అదే విధంగా ఆది బ్లౌజ్ ప్రకారము ఎలా ఉంటుందో ఆది బ్లౌజ్ కూడా మన ఇచ్చిన బ్లౌజ్ దాని ప్రకారం కుట్టాలి కాబట్టి మన చెస్ట్ ఎంత ఉందనేది అది కూడా కొలుసుకొని అయితే పెట్టేసుకోవాలి. చూడండి మొత్తానికి మార్కింగ్ అయితే వేసేసాను. నెక్ కూడా ఆది బ్లౌజ్ ప్రకారంగా అయితే పెట్టేసాను. ఈ విధంగా ఆది బ్లౌజ్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అయితే మార్కింగ్ వేసామనుకో పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. వాళ్ళు చెప్పిన మన కొన్ని ఏమన్నా మిస్టేక్స్ ఆది బ్లౌజ్ ఇక్కడ లూజ్ ఉంది అక్కడ టైట్ ఉంది ఇంత పెట్టండి అని చెప్తా ఉంటారు కదా, ఒకవేళ చెప్తే మాత్రం మనము ఆ హెచ్చు తగ్గులు అనేది తీసేసుకోవాలి. ఇక్కడ ఈ బ్లౌజ్కి వచ్చేసి ఏం హెచ్చు తగ్గులు లేదండి, మొత్తం ఆది బ్లౌజ్ ప్రకారం అయితే ఇలా కుట్టేసుకోవాలి. చూడండి ఇక్కడ జాయింటింగ్ వస్తుంది కదా, ఈ జాయింటింగ్లో వచ్చిన దాంతోనైతే పిచ్చిలేస్తుంది, అందుకోసమని ఇలా అయితే వేసుకోవాలి. చూడండి మొత్తానికి అయితే ఇలా అయితే వేస్తాం కదా. ఇక్కడ మనం స్ట్రైట్గా ఉంది. ఇక్కడ ఫ్రంట్ కప్ అనేది మనం పెద్ద సైజు వాళ్ళకి కదా మనం టూ ఇంచెస్ అనేది తీసేసుకోవాలి. టూ అండ్ హాఫ్ హైట్ ఇట్లా మనకి అయితే తీసేసుకోవాలి. చూడండి మనకి ఏ విధంగా టూ ఇంచెస్ తీసేసుకున్నామో సంక డౌన్ కూడా four inches three and half వరకు అయితే తీసేసుకోవాలి. ఇక్కడ మనం మా లోతు అనేది తీసేసుకొని మార్కింగ్ అనేది వేసేసుకుంటున్నాం కదా. ఇదే విధంగా మార్కింగ్ వేసుకున్నామంటే మనం పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుందండి. చూడండి మనం ఇక్కడ కూడా మనం చెస్ట్ కాడ మనం ఉక్స్ పట్టి కాయ పట్టి కాడనైతే ఈ విధంగా మన సెంటర్లో అయితే మళ్ళీ ఒక డాట్ త్రిభుజాకారంగా వచ్చిందంటే చెస్ట్ అనేది కప్పు రౌండ్గా అయితే వస్తుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి కటింగ్ చేసేస్తున్నాను.
ఇదైతే నేనైతే కటింగ్ వీడియో అయితే ఫస్ట్ అండి. కొంచెం మాటలలో ఏమన్నా తడబడినా కానీ కొంచెం అడ్జస్ట్ కాండి, ఎందుకంటే కటింగ్ వీడియో అయితే ఇంతవరకు ఎప్పుడు పెట్టలేదు నేను. చూడండి, ఇక్కడ మనం కటింగ్ అయితే చేసేసుకున్నాను. మొత్తానికైతే కటింగ్ చేసేసాను. ఏమున్నా కానీ స్ట్రైట్గా రౌండ్గా అయితే మనము క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలండి. మనం ఆ పీసెస్ పడినాక క్లాత్ అయితే చాలా అయితే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇలా ఫ్రంట్కు మరియు అతుకులు పడితే మనం సరిపోని క్లాతులు తీసుకొచ్చి ఇలా అయితే వేస్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ దాని మన అతుకు కోసం అయితే ఈ క్లాత్ అయితే యూజ్ చేస్తాను. ఇక నెక్స్ట్ వచ్చేసి షేప్ పట్టి. షేప్ పట్టి కూడా మన క్లాత్ మన ఆది బ్లౌజ్లో ఎంతవరకు ఉందో అనేది అంతవరకు అయితే తీసేసుకొని మనం చూడండి, నేనైతే పెడుతున్నా కదా, ఒకసారి ఆది బ్లౌజ్తో కొలుసుకొని కటింగ్ చేసేసుకోవాలి. మన త్రీ ఇంచెస్ మనం పైకి మనకు పట్టి కాడ, టూ అండ్ హాఫ్ మనకు నడుము షోల్డర్ దగ్గర నడుము కాడ ఇలా కటింగ్ చేసేసుకున్నాం అంటే మనము షేప్ బెల్ట్ కూడా వచ్చేస్తుంది. మొత్తానికైతే బ్లౌజ్ అయితే ఈ విధంగా కట్ చేస్తాను. పెద్ద సైజ్ బ్లౌజ్ అండి ఇది. మొ చూడండి, పెద్ద సైజు అంటే చాలా పెద్ద సైజు. పెద్ద సైజు కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందంటే మనకు కటింగ్లో మరియు టైలరింగ్లో అయితే తిరిగైతే ఉండదండి. పర్ఫెక్ట్గా అయితే మనము కట్ చేసుకోవచ్చు. చూడండి, back part, front part, hands, shape belt ఇలా అన్నీ అయితే కట్ చేసుకొని పెట్టేసుకున్నాం కదా. ఇక్కడ వచ్చేసి మనం ముందుగా నెక్స్ట్ మనం మెయిన్ క్లాత్ అనేది వెచ్చేస్తాం కదా. లే మెయిన్ క్లాత్ అనేది ఏ విధంగా వస్తుంది డిజైన్ అనేది మనం చూసి కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం డిజైన్ అనేది ఆపోజిట్లో అన్నీ అయితే చెక్ చేసుకొని అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ వర్క్ అనేది వచ్చింది ఈ బ్లౌజ్కి, అందుకోసం అనేది ఇలా ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసి పక్కన పెట్టేసాను. తర్వాత బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఇలా ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసి ఇలా స్ట్రైట్గా మనం ఏ విధంగా వస్తుంది అనేది చెక్ చేసుకొని మనం కట్ చేసుకున్నామంటే బ్లౌజ్ అనేది కరెక్ట్గా అయితే వస్తుంది. ఇక్కడ మెయిన్ క్లాత్లో అయితే మనకు జాయింటింగ్ అనేది ఏం లేదండి. మనకు లైనింగ్లోనే మనకు కొంచెం అనేది లైనింగ్ తీసుకొచ్చుకోమంటే ఏమంటారంటే మనకు ఫర్ మీటర్ క్లాత్ ఉన్నది కదా సరిపోతుంది కదా అని అంటారు. ఇలాంటి పెద్ద సైజు బ్లౌజులను అయితే ఇలా అడ్జస్ట్ చేసి కుట్టాలి కదా. చూడండి, ఇక్కడ షేప్ బెల్ట్, ఇక్కడ షేప్ బెల్ట్ క్రాస్ అయితే కన్నగా కట్ చేసుకుంటున్నాము. మొత్తానికైతే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.